The multitudes of people were coming to the meetings when Jesus was preaching.
యేసుక్రీస్తు బోధిస్తున్నటువంటి సమయంలో ఎంతో గొప్ప జన సమూహం అనేది వస్తూ ఉన్నారు.
Their disciples did not have anything to give them.
మరి శిష్యులు వారికి ఇవ్వడానికి ఏదీ లేదు వారి యొద్ద.
They are counting physically in world, worldly way.
వారు అన్ని ఆ లెక్కలన్నీ కూడా ఒక భౌతికంగా ఆ లోక జ్ఞానంతో చేస్తూ ఉన్నారు.
Only five loaves are there, only two fishes.
కేవలం ఐదు రొట్టెలే రెండు చేపలే ఉన్నాయి.
How can we feed them?
మరి ఇలాంటప్పుడు ఇంతమందిని మేము ఏ రీతిగా పోషించాలి?
Even if you go out and buy food,
మేము వెళ్ళి వారి కొరకు ఆహారం కొనాలన్నా కూడా
how much food we can buy?
ఎంతగాని మనం ఎంత వరకు మనం కొనగలుగుతాము?
They are followers of Jesus only.
వారు యేసుక్రీస్తును వెంబడిస్తున్న వారే,
There is no power in their thinking.
కానీ వారి ఆలోచన విధానంలో ఎలాంటి శక్తి లేని వారు.
That's how Jesus was disciplining them and teaching them faith.
మరి ఆ రీతిగా యేసుక్రీస్తు వారికి విశ్వాసం నేర్పిస్తూ వచ్చారు.
Finally, there was a boy who had five loaves and two fishes.
చివరిగా వారికి ఒక బాలుడు ఐదు రొట్టెలు రెండు చేపలు పట్టుకొని ఉన్నవాడు కనిపించడము.
How was their mental status?
ఏ రీతిగా వారి యొక్క మానసిక స్థితి ఆ విధానం ఉన్నది, వారిని ఏ రీతిగా పోషించాలి?
How can we feed them? Their eyes are physical eyes only.
వారి నేత్రాలన్నీ కూడా లోకానుసారంగా భౌతికంగా ఉన్న నేత్రాలు మాత్రమే,
But they didn't have the spiritual eyes.
కానీ వారికి ఆత్మీయ నేత్రాలు లేవు.
They didn't have the eyes of Jesus.
వారికి యేసు కలిగి ఉన్న నేత్రాలు లేవు.
They didn't have the faith of Jesus.
వారికి యేసు కలిగి ఉన్న విశ్వాసం లేదు.
So Jesus wanted them to learn faith.
కాబట్టి యేసు క్రీస్తు వారు విశ్వాసం నేర్చుకోవాలని కోరారు.
And Jesus said, bring them to me.
అందుకొరకు వారిని అతన్ని నా యొద్దకు తీసుకురండి,
And he lifted up his hands and praised God for those few loaves and fishes.
వాటిని నా యొద్దకు తీసుకురండి అని చెప్పి వాటిని ఎత్తి ప్రార్థించి వాటిని ఆశీర్వదించారు. ఐదు రొట్టెలు రెండు చేపలు.
Yeah, when he blessed them, he praised God.
ఆయన ఆ రీతిగా దేవుణ్ణి స్తుతించి వాటిని ఆశీర్వదించిన తర్వాత
We know what type of miracle happened there.
ఎంత గొప్ప ఆశ్చర్యకార్యం అక్కడ జరిగింది కాదు.
God wants to do miracles in your life.
దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు చేయాలనుకుంటున్నాడు.
God wants to have faith in your life.
దేవుడు నీ జీవితంలో విశ్వాసం ఉండాలని కోరుతున్నాడు.
God wants to multiply your faith.
నీ విశ్వాసాన్ని దేవుడు వృద్ధిపరచాలని కోరుతున్నాడు.
God wants to multiply your blessing.
నీ ఆశీర్వాదాలను వృద్ధి చేయాలని కోరుతున్నాడు.
God wants to bless whatever you have.
నీ యొద్ద ఏది ఉన్నదో దాన్నే దేవుడు దీవించాలని ఆశపడుతున్నాడు.
You may have a little substance in your life.
నీ జీవితంలో చాలా కొన్ని విషయాలు లేదా కొద్ది వసతులే నీకు ఉండి ఉండొచ్చు,
Without faith, you cannot please God.
కానీ విశ్వాసము లేకుండా నీవు దేవునికి ఇష్టడిగా ఉండలేవు.
James first chapter
యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము రెండో వచనము.
and verse two. Yeah.
నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలలో పడునప్పుడు అది మహాదానందమని ఎంచుకొనుడి.
Yeah, faith brings out persistence and patience.
విశ్వాసము అనేది ఓర్పును పుట్టిస్తుంది.
When, my brethren, count it all joy when we fall into diverse temptations.
కాబట్టి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహాదానందం అని ఎంచుకొనుడి.
That is spiritual life.
అది ఆత్మీయ జీవితం అంటే.
When you fall into diverse temptations,
మీరు నానా విధములైన శోధనలో పడిపోయినప్పుడు
automatical joy must come into you.
దానికి బదులుగా ఆ ఆనందం అనేది దానంతట అదే మీ యొద్దకు రావాలి.
Why?
ఎందుకు?
Why sufferings are before you?
ఎందుకు శ్రమలు నీ ముందర పెట్టబడతా ఉన్నాయి?
Why should you undergo sufferings?
ఎందుకు నువ్వు శ్రమల గుండా వెళ్ళాలి?
Can't you go without sufferings?
శ్రమలు లేకుండా నీ జీవితంలో వెళ్ళలేవా?
Big, big preachers, they preach, you, you get so many blessings if you give tithe. You get so much blessing if you give this and that. That is a commercial way of preaching.
గొప్ప గొప్ప బోధకులందరూ కూడా మీరు అధికంగా మీ యొక్క కానుక లేదా దశమ భాగాలు ఇస్తే మీరు ఎంతగానో దీవించబడతారు అని బోధిస్తూ ఉంటారు. కానీ అదంతా ఒక వ్యాపార రీతిగా జరుగుతున్నటువంటి బోధ మాత్రమే.
They don't preach sufferings are blessings.
వారు శ్రమలను కానీ ఇబ్బందులను కానీ ఆశీర్వాద శ్రమల గుండా వచ్చే ఆశీర్వాదాల గురించి మాత్రం బోధించరు.
When you get into suffering,
మీరు శ్రమలను పొందుకున్నప్పుడు మీరు కొన్ని పాఠాలు నేర్చుకుంటారు, మీరు ఓర్పును నేర్చుకుంటారు.
you learn some lessons. You are learning patience. How can you get patience?
ఏ రీతిగా సహనం అనేది వస్తుంది?
The other people, they don't have patience at all.
ఆ ఇతరులకు, ఆ ప్రజలకు వారికి సహనము, ఓర్పు అనేది ఎంత మాత్రం ఉండదు.
Not only that, when you are suffering, you get joy.
అంత మాత్రమే కాదు, మనం శ్రమల గుండా వెళ్తున్నప్పుడు సంతోషం అనేది కలిగి ఉంటాం.
Your life itself is a miraculous life.
నీ జీవితమే అప్పుడు ఒక ఆశ్చర్యకార్యంగా ఉంటుంది.
In order to give you joy, God getting you into sufferings.
నీకు సంతోషం ఇవ్వడం కొరకే దేవుడు నిన్ను శ్రమల గుండా నడిపిస్తున్నాడు.
You are not able to understand.
కానీ నువ్వు దాన్ని అర్థం చేసుకోలేకపోతున్నావు.
You must have the knowledge of God.
దేవుని యొక్క జ్ఞానం నీకు కావాలి.
You want joy in your life.
నీ జీవితంలో సంతోషం కావాలి అని కోరుకుంటున్నావు.
That's why He is sending suffering, trial, temptation.
అందుకొరకే అందుకొరకే ఆయన నీ జీవితంలో శ్రమలను, ఇబ్బందులను అనుమతిస్తూ ఉన్నాడు.
A trial is coming into your life. A trial is standing before you.
ఒక పరీక్ష అనేది నీ ముందర నించున్నప్పుడు, శోధనున్నప్పుడు
You are so sad and becoming mad.
ఎంతో దుఃఖపడిపోతావు ఆ శోధనను బట్టి.
That means you are not a spiritual woman.
అలా అవుతున్నావు అంటే నీవు ఆత్మీయ సంబంధమైనటువంటి స్త్రీగా లేవు.
You must get joy.
నీవు ఆ శ్రమను చూసినప్పుడు సంతోషం పొందుకోవాలి.
God wants to give you joy.
దేవుడు నీకు సంతోషం ఇవ్వాలనుకుంటున్నాడు.
That's why first He is sending sufferings in your life.
అందునిమిత్తమే ఆయన మొట్టమొదటిగా నీ జీవితంలో ఇస్తున్నాడు, శ్రమను అనుమతిస్తున్నాడు.
You are missing, you are not understanding God properly.
నీవు దేవుణ్ణి సరైన రీతిగా అర్థం చేసుకోలేకపోతున్నావు.
You say, what is this? God is sending so much of suffering in my life.
నీవు మాత్రం ఆ శ్రమను చూడగానే ఇదేంటి, దేవుడు నా జీవితంలో ఇంత శ్రమను ఇబ్బందిని అనుమతిస్తున్నాడు అని దేవుణ్ణి అపార్థం చేసుకుంటున్నావు.
You are misunderstanding God. Many people, they go away, they leave God when they get into sufferings.
చాలా మంది వారి జీవితాల్లో శ్రమను, ఇబ్బందిని ఎదుర్కొన్నప్పుడు దేవుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారు.
In their beginning of their Christian life, they are very happy
వారి క్రైస్తవ జీవిత ఆరంభంలో ఎంతో సంతోషంతో వారు ఉంటారు, ఎందుకంటే దేవుడు వారిని ఆశీర్వదిస్తారు కనుక.
because God is blessing them. Suddenly something happens.
అకస్మాత్తుగా ఏదో జరుగుతుంది.
That's all. They leave God and go away.
అలా జరిగినంతనే వెంటనే వారు దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోతారు అంతే.
Because the, there is no root in their hearts.
ఎందుకంటే వారి హృదయంలో ఎలాంటి వేరు లేదు గనక.
Look at Shadrach, Meshach and Abednego.
Shadrach, Meshach, అబేద్నెగోలను చూసినట్లయితే
What kind of suffering was before them?
వారి ముందర ఎంత గొప్ప శ్రమ అనేది ఉంది.
There was fiery trial.
వారి ముందు అగ్నిగుండము అది ఉంది.
And the king said, throw them into that fiery furnace.
మరి రాజు వారిని ఆ మండుచున్నటువంటి అగ్నిగుండంలో పడవేయండి అని ఆజ్ఞాపిస్తా ఉన్నాడు.
Because they are refusing to worship that image, golden image.
ఆ యొక్క విగ్రహారాధన చేయడానికి వారు ఎంత మాత్రం అనుమతించట్లేదు, ఇష్టపడట్లేదు గనక అది ఎదుర్కొంటున్నారు.
They, they did not try to escape.
ఆ శ్రమ నుండి వారు పారిపోవాలని, తప్పించుకోవాలనుకోలేదు వారు.
There was faith in their hearts.
వారి హృదయాల్లో విశ్వాసం ఉంది.
Without faith, you cannot please God.
విశ్వాసము లేకుండా నువ్వు దేవునికి ఇష్టకరంగా ఉండలేవు.
They are happy.
వారు సంతోషంగానే ఉన్నారు.
They were not out of mood.
వారికి ఆ యొక్క చింత ఏమీ కలగలేదు, వారు చింతలోనికి జారలేదు.
They are normal only.
వారు కేవలం ఎప్పటి వారలే ఉన్నారు.
They were not pretending.
వారేం నటించడం లేదు కూడా.
Really, there was happiness in them.
నిజమైన సంతోషమే వారు కలిగి ఉన్నారు, కానీ ఏ నటనతో కూడిన సంతోషం కాదు.
But you are not like that.
కానీ నీవు ఆ రీతిగా లేవు.
When you face some trial,
నీవు కొన్ని పరీక్షలు ఎదుర్కొంటున్నప్పుడు, కొన్ని శోధనలను ఎదుర్కొంటున్నప్పుడు,
when you face some temptation, when you face some suffering,
కొంత బాధలను శ్రమలను అనుభవించాల్సి వచ్చినప్పుడు
you are alarmed and becoming mad.
నీవు ఎంతో విసుగుదలతో ఇబ్బందితో ఏడుస్తూ ఉన్నావు.
That means you don't have the Spirit of God in you.
అదేం సూచిస్తుంది? నీలో దేవుని ఆత్మ లేదు అనే విషయాన్ని మాత్రం.
Gospel according to Luke, sixth chapter and verse twenty-one.
లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము,
Blessed are ye when people hate you.
ఇరవై రెండో వచనము తెలుగులో, మనుష్య కుమారు నిమిత్తము మనుషులు మిమ్మును ద్వేషించి వెలివేసి నిందించి మీ పేరు చెడ్డదని కొట్టివేయినప్పుడు మీరు ధన్యులు.
Yeah. God is giving you promotion.
దేవుడు మీకు కొంత స్థాయిలో వృద్ధిని కలగజేస్తున్నాడు.
When you get promotion in your job,
మీ యొక్క ఉద్యోగాల్లో మీరు ప్రమోషన్ పొందుకున్నప్పుడు మీకు సంతోషం కలుగుతుంది, సంతోషంగా మీరు ఉంటారు.
you get joy. You are happy. You call your friends to give them dinner.
మరి అలాంటి పరిస్థితుల్లో మీ స్నేహితులందరినీ పిలిచి వారిని వారికి విందు ఏర్పాటు చేస్తారు.
They, they were not, Shadrach, Meshach, Abednego, they were not perturbed at all.
మరి ఇక్కడ చూస్తే షడ్రక్, మేషాకు, అబేద్నెగోలు వీరు ఎంత మాత్రం గందరగోళం అనేది వారిలో లేనే లేదు.
God wants to give you such kind of faith.
దేవుడు అంత గొప్ప విశ్వాసం నీకు ఇవ్వాలనుకుంటున్నాడు.
They know what happens if they are They are thrown in the fire.
వారికి స్పష్టంగా తెలుసు వారిని ఆ యొక్క అగ్నిగుండంలో పడవేస్తారు అనే విషయము.
But they have endurance to suffer, endurance to suffer,
కానీ వారు ఇబ్బంది పొందడానికి కావలసిన సహనమును కలిగి ఉన్నారు.
power to endure suffering.
ఆ యొక్క శ్రమను సహించేటువంటి శక్తిని కలిగి ఉన్నారు.
God wants to give you that same endurance, the power to endure your sufferings.
దేవుడు నిన్ను కూడా అదే రీతిగా శ్రమను అనుభవించగలిగేటువంటి సహనము, శక్తిని కలిగి ఉండాలని కోరుతున్నారు.
twenty-third verse of Luke sixth chapter.
ఇరవై మూడవ వచనము, ఆ దినమందు మీరు సంతోషించి గంతులు వేయుడి.
Yeah, you have, you have to dance, you have to leap.
మీరు సంతోషంతో గంతులు వేయాలి.
Yeah, that's what God wants to teach you.
దేవుడు అది మీకు నేర్పించాలనుకుంటున్నారు.